హలో అండి, welcome to LL kitchens. ఈరోజు మనం ragi malt తయారు చేసుకుంటున్నామండి, కానీ డిఫరెంట్గా చేస్తున్నాను. దీంట్లో semiya, saggubiyam కూడా యాడ్ చేస్తున్నాను. దీనికోసం బాదం పప్పుని ముందుగానే నైట్ నానబెట్టుకున్నాను. చిన్న గ్లాస్ saggubiyam కూడా తీసుకొని టూ అవర్స్ పాటు నానబెట్టుకుంటున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల saggubiyam అనేది త్వరగా ఉడుకుతాయి. నానబెట్టుకునే ముందు రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోండి saggubiyyaanni. saggubiyyaanni sabudana అని కూడా అంటారు. మనం నీరసంగా ఉన్నప్పుడు sabudana తీసుకుంటే ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది, శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. బెల్లాన్ని కూడా తురుముకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ తీసుకొని వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగానే నైట్ నానబెట్టుకున్న బాదం పప్పుని పీల్ తీసి త్వరగా వేయించుకోవాలి. మీ దగ్గర ఉంటే జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి semiya ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాణీ హీట్కే semiya లు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోతాయి. semiya ఈజీగా డైజెస్ట్ అవుతుంది. దీంట్లో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. లిమిట్లో తీసుకుంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మరొక బాణీలో పావు లీటర్ వరకు వాటర్ని తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న saggubiyyamu వేసుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెసిపీని ఫస్ట్ టైం టేస్ట్ చేసింది నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే. మా అమ్మమ్మ బాగా చేస్తుంది ఈ రెసిపీని. ఐదు నిమిషాల తర్వాత saggubiyyamu కలుపుతూనే ఉండాలండి. మరొక ఐదు నిమిషాలు మనం saggubiyam ఉడికిన తర్వాత పాలు యాడ్ చేసుకుందాము. saggubiyam అనేది కలుపుతూ లేకపోతే అడుగంటుతూ ఉంటాయి. పది నిమిషాల తర్వాత పావు లీటర్ పాలను యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. నార్మల్గా ragi maltని బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నప్పుడు మనకు త్వరగా ఆకలేస్తుంది, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ టిఫిన్స్ లాగే త్వరగా ఆకలి వేయకుండా ఉంటుంది. హాఫ్ కప్ ragi పిండిలో ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. స్మూత్ బ్యాటర్ లాగా. వాటర్ ఇంకా సరిపోతే ఇంకొన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ragi పిండిలో గుడ్ సోర్స్ ఆఫ్ మినరల్స్ ఉంటాయి. మన హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. మరియు ఎముకల్లో బలం కోసం కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. పది నిమిషాల తర్వాత saggubiyam అనేది ఉడికిపోయాయి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ragi పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ragi పిండిని వేసుకొని బాగా కలుపుకోండి. లేదంటే ఉండలు ఉండలుగా అయ్యి సరిగా ఉడకదు. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. నిమిషాల వరకు ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కిస్మిస్, బాదము, semiya ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ragi maltని బ్రేక్ఫాస్ట్ లాగే కాకుండా నేను అప్పుడప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చేస్తాను. semiya, sabudana, ragi పిండిలో ఈ మూడిట్లో కామన్గా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు కూడా వెయిట్ లాస్లో బాగా ఉపయోగపడతాయి. మధ్య మధ్యలో అయితే కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇది మాత్రం కంపల్సరీగా చేయండి. ragi maltని నేను చిక్కగా చేస్తున్నాను. మీకు పలుచగా కావాలి అనుకుంటే వాటర్ కానీ పాలను కానీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి.
semiya ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాకు ఆరు నిమిషాలు టైం పట్టిందండి semiya ఉడకడానికి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లాన్ని నేను ఇక్కడ అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయకుండా బెల్లాన్ని వేసుకుంటే పాలు అనేది విరిగిపోతాయి. మీకు ఇంకా ఎక్కువ టైం ఉంటే స్టవ్ ఆఫ్ చేసిన పది నిమిషాల తర్వాత కూడా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. ragi malt అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్స్తో ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.